Hi hello friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Seshi son harsha kitchen. Friends, మన కిచెన్లో ఈరోజు ఎన్నో పోషకాలు ఉన్న pesarapappu స్వీట్ని, అలాగే pesarapappu పులుసుని, రసంని ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మరి నా వీడియోస్ అయితే చాలామంది అయితే చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి పూర్తిగా అయితే చూడండి. అలాగే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్లో వీడియోస్ మరికొందరికైతే వెళ్తాయి, వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా రెసిపీస్ని, ఎన్నో పోషకాలు ఉన్న రెసిపీస్ని వారు కూడా ట్రై చేసుకుంటారనమాట. మరి చూసారా, ముందుగా మనము ఈ ఈజీ అంటే ఒకే పప్పుతో రెండు వీడియోస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, ఇక్కడ 250 గ్రామ్స్ అంటే పావు కిలో పెసరపప్పునైతే తీసుకుంటున్నానండి. ఒక కప్పులతో అయితే ఒక కప్పు పప్పు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో అయితే మనం వీటిని కుక్కర్లో వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఓన్లీ స్వీట్ తయారు చేసుకునే వాళ్ళు 2 గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. స్వీటు మరి పులుసు తయారు చేసుకునే వాళ్ళు 4 గ్లాసుల వాటర్ వేసుకొని ఇది పొంగకుండా ఉండడానికి కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని మనము ఉడకపెట్టుకోవాలండి. మీరు 4 గ్లాసుల వాటర్ వేసుకుంటే స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మనం ఫుల్గా పెట్టుకొని ఉడికించుకుంటే పప్పు అంతా పొంగిపోతుంది అనమాట. విజిల్ దగ్గర అంటే వాటర్ ఎక్కువ వేసాం కాబట్టి ఇలా పొంగకుండా ఉండడానికి చూడండి, నేను ఇక్కడ కాస్త ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసి మూత పెట్టి స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీకు పులుసు అవసరం లేదనుకునే వాళ్ళు 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా పప్పు ఉడికిపోతుంది అనమాట. చూడండి, విజిల్ పెట్టేసుకోండి. నేను పులుసు తయారు చేస్తున్నాను కాబట్టి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే వాటర్ వేసి నానబెట్టి పక్కన పెడుతున్నాను అనమాట. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత చూడండి, విజిల్ తీసి పప్పు మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఒక బౌల్ తీసుకొని చూడండి, జాలికంటలో వడగట్టాలన్నమాట. ఇలా వడగట్టడం వల్ల మీకు ప్రాసెస్ ఈజీ అవుతుంది, ఎక్కువ టైం పట్టదు స్వీట్ తయారు చేసుకోవడానికి. ఈ వాటర్ని పక్కన పెట్టేసుకొని చూడండి, వడకట్టిన పప్పును కూడా కుక్కర్లో వేసుకొని దీన్ని పప్పు గుత్తితో మెత్తగా రేముకోవాలి. చూడండి, ఇలా రేముకోవడం వల్ల మనకు కొద్దిగా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ 2 స్పూన్ల నెయ్యి వేసి ఇది వేడి చేయాలి. ఇంకొక గ్యాస్ మీద చూడండి, పావు కిలో బెల్లాన్ని, 250 గ్రామ్స్ బెల్లాన్ని తీసుకొని హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ వేసి బెల్లాన్ని అయితే మనము కరిగించుకోవాలండి. బెల్లం పాకం అన్నమాట ఇది. బెల్లానికి అయితే ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు ఫ్రెండ్స్, తక్కువ వాటర్ అయితే చెప్పిన విధంగానే బెల్లం పాకం అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేగిపోయింది కదా, అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పెసరపప్పును అంతా వేసి నెయ్యిలో వేయించుకోవాలండి. ఇది వేగుతూ ఉంటుంది, ప్లస్ మనకు బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు రెడీ అయిపోయిన బెల్లం పాకాన్ని మనము పెసరపప్పులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, అడుగంటుతుంది. ఇది అడుగంటకుండా స్లిమ్లో పెట్టుకొని కలుపుతూ మనం ఈ స్వీట్ని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా పెసరపప్పులో బెల్లం పాకు వేయడం వల్ల ఇది లూజ్ అయిపోతుంది అనమాట. కాబట్టి మనం కలుపుతూ మీడియం సైజులో పెట్టుకొని ఫ్లేము, గ్యాస్ ఫ్లేము కలుపుతూనే దీన్ని రెడీ చేసుకోవాలి. మీరు కలపకపోతే ఇది అడుగంటిపోతుంది. ఇలా చేతితో కలుపుతూ, ఒకవేళ మీకు నెయ్యి తక్కువ అనిపిస్తే కాస్త నెయ్యి యాడ్ చేసుకొని చూడండి, ఇలా టైట్ అయిపోవాలన్నమాట స్వీట్ లాగా. చూడండి, గంటకు అతుక్కుపోయే విధంగా అయితే తయారైపోవాలి. ఇలా తయారైపోయిన పక్కకు పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అదే నెయ్యి ఆయిల్ వేసి ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసి మనం తయారు చేసుకునే స్వీట్ని ఇందులో వేసి, వేడిగా ఉంటుంది కాబట్టి ఆ స్పూన్తోనే ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, స్పూన్ కత్తుకపోతే దీనికి ఆయిల్ కొంచెం నెయ్యి అప్లై చేసి, కొద్దిగా అప్లై చేసి ఈ స్వీట్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కొద్దిగా చల్లారుకునే కొద్దీ మనము దీన్ని మనం చేతితో కూడా మనము నెయ్యి అంటించుకొని చేతి వేలుతో మనము ప్లేట్కి స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, కాస్త చల్లారిపోగానే చేతి వేళ్ళతో మొత్తం ఈక్వల్గా స్వీట్ మనకు ఒకే సైజులో ఈక్వల్గా రావడానికి మనము చేతితో ఇలా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేస్తూ చూడండి, వేడిగా ఉంటుంది కదా, జాగ్రత్తగా చేతి వేళ్ళతోనే స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనకు ఫ్రెండ్స్, నేను వేయిస్తున్నప్పుడే యాలకల పొడి స్కిప్ అయింది. యాలకల పొడిని అయితే యాడ్ చేసుకోండి కంపల్సరీగా. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, కొబ్బరి పొడి అండి. ఇది కంపల్సరీగా ఈ స్వీట్ మీద కొబ్బరి పొడి అప్లై చేస్తే మరింత టేస్ట్ అయితే ఈ స్వీట్కి వస్తుంది. ఈ కొబ్బరి పొడిని నేను ఇక్కడ 4 స్పూన్స్ దాకా తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఇలా నొక్కాలి కొబ్బరి పొడి వేసి. ఈ కొబ్బరి పొడి స్వీట్కి అంతా పట్టి తినేటప్పుడు పండ్ల కింద కొబ్బరి పొడి పడుతూ ఈ స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది. దాన్ని పక్కన పెట్టేసుకోండి చల్లారేంత వరకు. అది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు మనము రసం అయితే తయారు చేసేసుకుందాం. పెసరపప్పు రసము ఇది చాలా సల్వ ఒంటికి, చాలామంది చాలా ఇష్టంగానే తినొచ్చు, ఇది నో ప్రాబ్లం. మరి ఈ పులుసు తయారీని అయితే చూసేద్దాం. ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే తీసుకొని యాడ్ చేయండి. దీనిలో పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలండి. పోపు దినుసులు వేయించాక ఓ పెద్ద సైజు ఆనియన్ను కట్ చేసుకొని ఇందులో వేసి వేయించుకోవాలండి. ఇవి ఎక్కువ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇందులోనే పచ్చి కరివేపాకును కూడా తీసుకొని యాడ్ చేసేసి ఈ రెండింటిని కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనము ఒక రెడ్గా పండిన టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇవి ఆనియన్ వేగాయి కదా, ఇందులో చూడండి టమాటా ముక్కలు వేసి టమాటా ముక్కలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. టమాటాలు మగ్గిపోవాలి ఫ్రెండ్స్. టమాటాలు మగ్గిన తర్వాత మీకు ముందే మనం పప్పు తయారు చేసుకున్నాం కదా, ఆ పప్పులో కొంచెం పప్పుని పక్కన పెట్టేసుకోండి. అలా పక్కన పెట్టుకోవడం వల్ల మనకు ఇప్పుడు రసంలో ఉపయోగపడుతుంది అనమాట. రసం కావాలనుకునే వాళ్ళు ఈ పప్పును తీసి పెట్టుకున్న పప్పును చూడండి ఇందులో వేసి ఇది మొత్తం కలిసేలాగున కలుపుకోవాలి స్పూన్తోనే. ఈ పప్పు కొంచెం మనకు ఉడికిపోయింది కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇలా పప్పు కలుపుకోవడం వలన ఈ పప్పు అంతా కలిపేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూస్తున్న విధంగా ఈ పప్పు అంతా ఇలా పేస్ట్ లాగా కావాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిసిపోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని తొక్కు తీసి ఇందులో పిప్పి తీసి చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని చింతపండు రసంలో ఇది కొంచెం కుక్ అయ్యేలాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక అర టీ స్పూన్ పసుపు, చూడండి ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే సరిపడంత సాల్ట్ చూడండి, అలాగే ఒక స్పూన్ కారం. ఒకవేళ మీరు కొద్దిగా కాస్త మాకు చింతపండు పులుపు కొంత తక్కువ కావాలనుకునే వాళ్ళు కొద్దిగా కారం ఎక్కువ తీసుకోండి. కారం కూడా యాడ్ చేసేసుకొని ఇవి కూడా కొద్దిగా కుక్ కానివ్వండి. అంటే కారం మగ్గేలాగున కొంచెం కుక్ చేసేసుకోండి. బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలన్నమాట. ఈ ఈ ఈ రెసిపీకి ఇలా చేయడం మంచి రసానికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా చేసుకోవడం వల్ల మీరు పప్పునైతే ఖచ్చితంగా తీసి పక్కన పెట్టుకోండి స్వీట్ రెడీ చేసుకోముందే. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత చూడండి ఉడుకుతుంది కదా పప్పు చక్కగా. అప్పుడు మనం వడకట్టి పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పులో ఉన్న వాటర్, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగున ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో మనము అంటే మీకు రసము పల్చగా కావాలా లేదా చిక్కగా కావాలా మీడియం కావాలా అనేది కొందరికి ఒక్కొక్కరికి ఒక ఇష్టం ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. మీకు మీ చిక్కదనాన్ని బట్టి మీ రేంజ్ని బట్టి, అంటే మీరు రసము పల్చగా తీసుకుంటారా లేకుంటే చిక్కగా తీసుకుంటారా అనే దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రేంజ్లో తీసుకున్నాను అనమాట. ఇలా దీన్ని ఇక్కడ కాసేపు అయితే మనము వాటర్ యాడ్ చేసాం కదా, దానికి సరిపడంత సాల్ట్ని అడ్జస్ట్ చేసి తీసుకుని దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేద్దాము, ఉడికిద్దాము. ఈ వాటర్ అంతా ఉడికిపోవాలి కదా పప్పులో. చూడండి, ఇలా ఉడికించిన తర్వాత మనము ఇప్పుడు మూత తీసుకొని చూద్దాము. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీరను సన్న ముక్కలుగా కట్ చేసి వేసేద్దాము. దీన్ని కూడా ఒక్కసారి బాయిల్ కానివ్వండి, అంతే. ఇలా కొత్తిమీర వేసి కరివేపాకు వేసి ఉడికించడం వల్ల ఈ రసం చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని కంపల్సరీగా నేనైతే స్కిప్ చేయొద్దని అంటాను, కంపల్సరీగా చేసుకోండి. ఇది ఒంటికి చాలా సలవనిస్తుంది, చాలా పోషకాలు కూడా పెసరపప్పులో ఉంటాయి ఫ్రెండ్స్. మరి చూసారుగా, చూడండి రసం అయితే పెసరపప్పు రసం తయారైపోయింది ఎంతో ఈజీగా. మరి రెండు రెసిపీలు అయితే మనం తయారు చేసాం. ఇప్పుడు మనము రసంని తయారు చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్వీట్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు స్వీట్ తీసుకుందాం. ఆరబెట్టుకున్న స్వీట్ చూడండి, ఆరబెట్టి చక్కగా స్వీట్ ఆరిపోయింది. ఇప్పుడు మనము ఒక చూడండి ఇలా కట్ చేసుకోవాలన్నమాట పిజ్జా కటర్తో. మీ కాడ పిజ్జా కటర్ లేకపోతే మనము షాక్తోనే ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేపులో ఈ స్వీట్ని కట్ చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా. నా దగ్గర పిజ్జా కటర్ ఉంది కాబట్టి పిజ్జా కటర్ వాడుతున్నాను. మీ దగ్గర ఇది లేకుంటే షాక్తో కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకొని వీటిని షాక్ సహాయంతో ఇలా పీసెస్ని మొత్తం కూడా తీసుకొని నీట్గా మనము మొత్తం స్వీట్ని అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా షాక్ను ప్లేట్కి అంటించి ఇలా ఒక్కసారి అన్నామంటే ఈజీగా అయితే కట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అయితే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మరి ఒకే పప్పుతో రెండు ఐటమ్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించాను ఫ్రెండ్స్. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే ఈ రెసిపీని మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి కంపల్సరీగా షేర్ చేయండి. మరికొందరికి ఈ వీడియో వెళ్ళాలంటే మా వీడియోని అయితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పూర్తి వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Bye.